ఇప్పుడు రామారావు గారు basavatarakam గారి పెళ్ళికి లవ్ మ్యారేజ్ అండి ఇది, లేకపోతే అరేంజ్డే?
Arranged marriage. అది ఎంతంటే మీరు ఏది రామారావు గారు తీసిన పిక్చర్ ఒకటి వరకట్నం పిక్చర్ లాగా సంబంధాలు అటు వచ్చినాయి ఇటు వచ్చినాయి. మా అక్కగారికి మంచి సంబంధాలు వచ్చినాయి, మంచి వ్యవసాయ కుటుంబాలు వచ్చినాయి. కానీ మా నాన్నగారికి మేనల్లుడే కావాలని ఉంది. మా కుటుంబంలో రామారావు గారికి ఇవ్వాలని ఉంది. రామారావు గారి తండ్రికి తల్లికి అంటే లక్ష్మయ్య గారు వెంకటరామ గారికి మాత్రం అవతల సంబంధాలు చేసుకోవాలని వచ్చింది.
ఓకే.
కానీ రామయ్య గారు ఒప్పుకోలే. చెంచయ్య ఆ కుటుంబం అంతా మనమంతా చాలా బాగుంటున్నాము కాబట్టి చెంచయ్య కూతురికి పెద్దగా సంబంధాలు వచ్చినా కూడా మన సంబంధం కావాలనుకుంటున్నాడు కాబట్టి చెంచయ్య కూతుర్ని చేసుకోవాలి చెప్పేశారు.
పట్టుపట్టారు ఆయన.
ఈయన వెళ్ళి అడిగినా కూడా అదే చెప్పారు. రామారావు గారు వెళ్ళి సలహా తీసుకున్నా. పెళ్ళికి అమ్మా నాన్న రాలా,
రాలేదంట, అవును చెప్పారు.
లక్ష్మి గారు వెంకటరామ గారు రాలా. పెళ్లి పత్రికలో కూడా మీరు చూసే ఉంటారు,
వీళ్ళ పేర్లే ఉన్నాయి, శోకరామయ్య గారి పేరు.
శోకరామయ్య గారి పేరే ఉంటుందన్నమాట. అది అంత జరిగింది.
అదే. కానీ రామారావు గారు మాత్రం basavatarakam గారిని ఇష్టపడ్డారు చేసుకోవడానికి
ఆమె చేసుకోవాలని ఇష్టపడ్డారు.
ఇష్టపడ్డారు. బయట సంబంధాలు వచ్చినా కానీ రామారావు గారు ఇటువైపే ఉన్నారు.
అవును, ఈ మేనమామ గారు అంటే ఆయన కూడా అంత అభిమానంగా ఉండేవారు అన్నమాట.
తల్లిదండ్రులు కూడా ఎదిరించారు, అభిమానంగా ఉండేవారు,
ఓకే.
మిగతా లక్ష్మయ్య గారు అన్నదమ్ములు ఎవరు కూడా వాళ్ళు పాలు పెడుతుకునేవాళ్ళు, వాళ్ళ ఇంటికి వెళ్ళేది ఏంటి అని వెళ్ళేవారు కాదు.
కట్టుగా ఉండేవారు, కట్టు కట్టేవారు.
కానీ మా ఇంటి దగ్గర నుంచి అన్నీ వెళ్ళేవి వాళ్ళకి. తాటాకు
ఉరిగడ్డి,
3 చెరువులు ఉన్నాయి మాకు.
పప్పులు ఉప్పులు
తాటాకు వరిగడ్డి 2-3 సంవత్సరాలు 2-3 వాళ్ళ వరిగడ్డి. నాన్నగారు వెళ్ళినప్పుడల్లా రామారావుకి వడలంటే చాలా ఇష్టమని మినపప్పు
సమస్తం పప్పులు ఉప్పులన్నీ పంపించేవారు.
అన్నీ పట్టుకెళ్ళేవారండి. ఏది పెళ్ళి కాకముందు కూడా ఇదంతా
అదే అంటే మేనల్లుడు అంటే కొంత అభిమానం ఉంది
అభిమానం మేన అక్క అప్పలని బండి గట్టి పంపించేవారు, బండి మీద అన్నీ.
అభిమానం అది. అందుకని మా నాన్నగారు పోయినప్పుడు అండి, అప్పుడు ఈ పెద్దక్క గారు పెద్ద రామయ్య గారి భార్య
హైదరాబాద్
హైదరాబాద్లో ఉండేవారు. రాత్రి పొద్దుపోయినా సరే ఆమె వచ్చే వరకు బాడీ తీయడానికని మేము నుంచి ఆమె వచ్చిన తర్వాత ఆమె చూసిన తర్వాత బాడీ రాత్రిపూట తీసాం.
అట్లాగా.
అంత అవినాభావ సంబంధాలు ఉండేవి మాకు.
అప్పుడు బంధుత్వాలు అంటే చాలా ఇది ఉండేది.
బాగా ఉండేవారు, ఆప్యాయతగా ఉండేవారు.
అవును, పైగా ఉమ్మడి కుటుంబం అంటున్నారు కదా.
ఆడపడుచులన్నా ఈయన అది
మా నాన్నగారు ఎప్పుడు కాలం చేశారో అదే టైంకి అప్పుడు నిమ్మకూరులో ఉన్న వెంకటరామ గారు అన్నయ్య అని పెద్ద కేక వేసి లేస్తుంది.
సిక్స్త్ సెన్సేషన్ దాంట్లో చూడండి. అది
సిక్స్త్ సెన్స్ అంటారు.
Sixth sense.
అప్పుడు లక్ష్మయ్య గారు నీకును మీ అన్నయ్యకి వేరే పని ఏమీ లేదు, ఇట్టా మాట్లాడుతూ ఉంటారు ఊరు కూడా.
పోయేటప్పుడు పెద్ద కేకేశారండి అది
లేదు లేదు ఆయన పోయే
ఆహా, మీ నాన్నగారు
కరెక్ట్.
ఉంటా
చనిపోయిన విషయం తెలియకముందే అన్నయ్య అంటూ ఒక్కసారి కేక పెట్టారు.
పెద్ద కేకేశారు,
అన్నయ్య అని లేచిందటండి ఒకసారి.
ఆహా,
తుళ్ళిపళ్ళేసి.
6 గంటల కబురు వెళ్ళిపోయింది.
ఓకే.
ఇది చాలా విశేషం. అది తెలియటం అనేది
అవును,
ఆ ఉన్న ఆప్యాయతకి అది నిరూపించారు అట్లా.
నిరూపించింది అదే.
అది జరిగింది.
ఇప్పుడు మీకును basavatarakam గారికి ఎంత తేడా ఏజీ?
ఏజ్ అండి 10 సంవత్సరాలు ఉంది.
ఎట్లా మీరు పిల్లలందరూ ఇక్కడే పుట్టారు కదా దాదాపు?
అందరూ రామారావు గారు టైం ఎక్కడ ఉందండి, పొద్దున్నే 7ంటికి వెళ్ళిపోతే ఆయన రాత్రి 10ంటికి వచ్చేవారు. పిల్లల గురించి సంప్రదించుకోవటం చేయటం, ఆమె రాత్రిపూట ఏమన్నా ఆయనతో సంప్రదించుకోవటం తప్పితే అన్నీ చేసి నేను తారకమ్మ గారే. వాళ్ళు ఎక్కడ అడ్మిషన్స్ కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ.
అట్లాగా స్కూల్లో చేర్పించడం కానీ పిల్లల్ని
బొడ్డపాటి అని సినీ ఆర్టిస్ట్ ఉన్నారు, మీరు సినిమాలో చూసుంటారు, బొడ్డపాటి అని ఉంటుంది.
బొడ్డపాటి గారు,
ఆయన ఎప్పుడు తెలుగు టీచర్గా పనిచేసేవాడట. ఈ ఆడపిల్లలందరికీ వాళ్ళకి శనివారాలు తెలుగు నేర్పించేవారు ఆయన చేత.
తెలుగు మీద
భువనమ్మ కానీ భువనేశ్వరి కానీ పురంధరేశ్వరి కానీ వీళ్ళంతా.
లోకేశ్వర్ గారు,
అది
పిల్లలందరూ ఇక మేనమామ అంటేనే అపేక్ష ఉంటుంది కదా.
అదే పిల్లల డాక్టర్ గారు,
ఎంతంటే మా ఇంటికి వెళదామంటే ఒక రోజున అది లక్ష్మక్క గారి ఇల్లు కదా అని అడిగింది మా మేనవాళ్ళు.
మేనగాళ్ళు.
అంటే వీళ్ళు లేచేటప్పుడు కనపడేవాడిని, పడుకునేటప్పుడు కనపడేవాడిని. మా ఇంటికి వెళదామని ఒకనాడు కారులు తీస్తే అది లక్ష్మక్క గారి ఇల్లు కదా అంది నన్ను. అంటే నేను ఇంట్లోనే ఉంటాను, అంత ఇదిగా ఉండేవాళ్ళు.